శ్రీ నాయకర్ గారి ఆధ్వర్యంలో అఖిలపక్ష బృందం మాధవ్ గారు, నక్కంటి వారు, రామరాజు గారు, చాగంటి మురళి గారు, డాక్టర్ ఇలపూర్తి ప్రకాష్ గారు, ఇతర బార్ అసోసియేషన్ నుంచి పెద్దలు అందరూ కూడా, పట్టణ ప్రముఖులు అందరూ వచ్చి నన్ను కలవడం జరిగింది. ఏదైతే నర్సాపురం పూర్వం నుంచి రెవెన్యూ డివిజన్గా ఉంది, ఒక చారిత్రాత్మక చరిత్ర కలిగినటువంటి, చైతన్యం కలిగినటువంటి ప్రాంతం నర్సాపురం. అయితే జిల్లా విభజన సమయంలో చాలా చోట్ల పాత రెవెన్యూ డివిజన్ని, పార్లమెంట్ హెడ్ క్వార్టర్ని జిల్లా రాజధానిగా ప్రకటించడం జరిగింది. అయితే నర్సాపురం మాత్రం ఆ విధంగా ప్రకటించబడలేదు అనేటువంటి ఒక విజ్ఞప్తిని నా ముందు ఉంచడం జరిగింది. ఆ రోజు భీమవరాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. స్థలం కూడా కేటాయిస్తూ నిధులు మంజూరు చేస్తూ ఒక జీవోను కూడా ఇష్యూ చేయడం జరిగింది. అయితే నిధులు మంజూరు కాలేదు, పనులు ప్రారంభం కాలేదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు భీమవరం ఉన్నటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ కూడా తెలుసు. రోజు పేపర్లలో, యూట్యూబుల్లో, టీవీల్లో ఈ భీమవరంలో హెడ్ క్వార్టర్ కలెక్టరేట్ నిర్మాణం ఎక్కడ జరగాలి, ఏ పక్కన జరగాలి అనేటువంటి విషయంలో కూడా తీవ్రమైనటువంటి సందిగ్ధత నెలకొన్నటువంటి పరిస్థితి భీమవరంలో ఉంది. అయితే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఉన్నదో ఈ జిల్లాల పునర్వ్యవస్థీకరణ పరిశీలనలో భాగంగా వారిని కూడా కలుస్తామని మిత్రులు నాయకర్ గారు, ఇతర బృందం కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఈ పరిశీలన బృందం వచ్చినట్టు సందర్భంలో కానీ, మేము కలిసినటువంటి సందర్భంలో కానీ నర్సాపురాన్ని కలెక్టరేట్ పెట్టడానికి మేమైతే ఎవరో కూడా వ్యక్తిగతంగా వ్యతిరేకం కాదు. కలెక్టరేటు ఒక రకంగా చెప్పాలి అంటే 7 అసెంబ్లీలకి ప్రాతినిధ్యం వహిస్తున్నాను నేను పార్లమెంట్ సభ్యుడిగా. అది ఉండే అసెంబ్లీయా, భీమవరం అసెంబ్లీయా, నర్సాపురం అసెంబ్లీయా అనేది ఎక్కడ ఏది ప్రజలకు అనువుగా ఉంటే, ఏది భౌగోళికంగా అనుకూలంగా ఉంటే దాన్ని ప్రకటించేటువంటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది.
అయితే నర్సాపురం విషయం పరిశీలిస్తూ ఉన్నాం కాబట్టి భీమవరం నుంచి కలెక్టరేట్ తీసేయమంటున్నారు వర్మ గారు అనేటువంటి ప్రచారం చేయడానికి ఒక బ్యాచ్ సిద్ధంగా ఉంది. కాబట్టి కలెక్టరేట్ ఎక్కడ ఉన్నదనేది ప్రజలే కాదు, ప్రభుత్వం ఆలోచన చేయాలా. ప్రజలకు ఏదైతే అందుబాటులో ఉంటుందో, ఎక్కడ సౌకర్యాలు ఉన్నాయి, భౌగోళికంగా ఏది కరెక్ట్ అనేటువంటి విషయం. పూర్వం నుంచే నర్సాపురం రెవెన్యూ డివిజన్గా ఉన్నటువంటి మాట వాస్తవం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సబ్ కలెక్టర్ గారి ప్రిమిసెస్ కానీ, డిఎస్పీ గారి ప్రిమిసెస్ కానీ, ఇతర డివిజన్కి సంబంధించినటువంటి కార్యాలయాలు కానీ అక్కడ ఉండేవి. అయితే ఆవేళ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో అప్పుడు ప్రభుత్వం భీమవరాన్ని ప్రకటించడం జరిగింది. తప్పనిసరిగా నర్సాపురాన్ని కలెక్టరేట్ ఏర్పాటు చేయడానికి నేనైతే వ్యతిరేకం కాదు. ప్రభుత్వానికి చెప్పవలసినటువంటి సందర్భంలో, తగిన సందర్భంలో ఈ ప్రతిపాదన నా ముందుకు వచ్చినప్పుడు నేను తప్పనిసరిగా ఆ బృందానికి చెప్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తాను.